హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to HD fashion jewellery అండి. ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. ఇప్పుడు శ్రావణ మాసం అండ్ అందరూ వ్రతాలు చేసుకుంటుంటారు కాబట్టి ఇవి చాలా యూస్ఫుల్ అండి. చూడండి, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. మన కాస్ట్ వచ్చేసరికి 350 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి బ్యాంగిల్స్. కడా బ్యాంగిల్స్ ఉన్నాయి, 2 బ్యాంగిల్స్ ఉన్నాయి, 4 బ్యాంగిల్స్ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి. సో చాలా కలెక్షన్ అయితే నేను షేర్ చేశానండి ఈ వీడియోలో. అండ్ మీరు చూసుకున్నట్టయితే అన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. సో ఇవి కాకుండా మీకు ఇంకేమన్నా జ్యువెలరీ రిక్వైర్మెంట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆ వీడియో షేర్ చేస్తాను మీకు, సో that మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. And please do like, share, subscribe అండి. ఈ మంచి మంచి కలెక్షన్స్ మీకు ఫ్యూచర్లో నేను షేర్ చేయబోతున్నాను ఈ ఛానల్లో. So not only non coded అండి, కోడెడ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మోస్ట్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కనుక నాకు పింగ్ చేయండి పర్సనల్గా, నేను వాళ్ళకి ఖచ్చితంగా డిస్కౌంటెడ్ ప్రైజెస్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఈ జ్యువెలరీ చూసుకున్నట్టయితే చాలా ట్రెండీ బ్యాంగిల్స్ అండి ఇవి. చూడండి, 6 సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 3 3 బ్యాంగిల్స్ వేసుకుంటే చాలు, ఇంకా దానికంటే ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితే. అండ్ చాలా లేటెస్ట్ డిజైన్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి మీరు చూసినట్టయితే ఇది చాలా లేటెస్ట్ డిజైన్. అండ్ ఇది ఎవరైతే సింపుల్గా వేసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ బాగా సూట్ అవుతాయండి. చాలా సింపుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే, చూడండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి కడా బ్యాంగిల్స్ అండి. 1 1 బ్యాంగిల్ చాలా బాగున్నాయి ఇవి కూడా, డిజైన్ కానీ అంతా చాలా బాగుంది. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి కలెక్షన్ నేను షూర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ నాకు యూట్యూబ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను మీతో. సో that మీరు గ్రూప్లో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి గ్రూప్లో. అండ్ రీసెల్లర్స్ మీ గ్రూప్ స్క్రీన్ షాట్ తోటి నాకు పింగ్ చేసినట్టయితే నేను మీకు బెస్ట్ ప్రైస్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను ఈ జ్యువెలరీ అంతా కూడా. అండ్ ఈ జ్యువెలరీ వచ్చేసరికి మనకి 5 to 7 డేస్లో డెలివరీ అయిపోతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. 5 to 7 డేస్లో డెలివరీ అయిపోతుంది. ఒకవేళ ఏమైనా డ్యామేజెస్ కానీ ఏమైనా ఉంటే మీరు ఓపెనింగ్ వీడియో తీయాల్సి ఉంటుంది. ఆ ఓపెనింగ్ వీడియో తోటి చేస్తాను.